కేంద్ర మంత్రి Venkaiah Naidu కు ఈ మధ్య వెన్నుపోటు భయం పట్టుకుంది. ప్రత్యేక హోదా నినాదవేత్త, హోదా ఎత్తివేత సూత్రధారి అయిన వెంకయ్య ఇటీవల ఏ సభలో పాల్గొన్నా వెన్ను చూపుతున్నారు. ఎందుకంటే వెన్నుపోటును గుర్తించలేం కదా అంటున్నారు. ఇంతకీ వెంకయ్యను వెన్నుపోటు పొడిచేదెవరు? వెన్నుపోటు అంటే సాధారణంగా అల్లుళ్లే గుర్తొస్తారు. అలాగని వెంకయ్య పాల్గొంటున్న సభలలో ఆయన అల్లుడు పాల్గొనడం లేదు. అయినా వెంకయ్య వెన్నుపోటు భయంతో వణికిపోతున్నారు. వెంకయ్య ఏపీలో ఉన్నప్పుడే ఇలా వెన్నుపోటు కలవరింతలు పెట్టడం వెనుక ఏదో బలమైన కారణమే ఉంటుందని రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు. ఏపీ BJP లో వెంకయ్యను ఎదిరించే వారే లేరన్నది కమలదళానికి తెలుసు. ఇక మిత్రపక్షమైన తెలుగుదేశం అధినేత చంద్రబాబుతో కమ్మని బంధం ఉండనే ఉంది. మరి ఇంకెవ్వరు ఏపీలో వెంకయ్యను వెన్నుపోటు పొడిచేది అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. గతంలో ఈ వెన్నుపోటు వ్యాఖ్యలు చేసిన వెంకయ్య మళ్లీ రిపీట్ చేశారు. నెల్లూరులో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన సందర్భంగా శుక్రవారం ఏర్పాటు చేసిన సభలో వెంకయ్య మాట్లాడుతూ నా వెనుక ఎవరూ ఉండొద్దు. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వెనుక ఉన్నవారు దివంగత ఎన్టీ రామారావుకి వెన్నుపోటు పొడిచారు. అప్పటి నుంచి నాకు అనుమానమే. అందుకే ముందు ఉండాలి. ఎవరైనా సరే నా ముందు ఉంటేనే నేను ధైర్యంగా ఉండొచ్చు అంటూ వెన్నుపోటు భయంతో కూడిన వ్యాఖ్యలు చేశారు. కేంద్ర మంత్రి Venkaiah Naidu కు ఈ మధ్య వెన్నుపోటు భయం పట్టుకుంది.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి.
ప్రత్యేక హోదా నినాదవేత్త, హోదా ఎత్తివేత సూత్రధారి అయిన వెంకయ్య ఇటీవల ఏ సభలో పాల్గొన్నా వెన్ను చూపుతున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.
ఎందుకంటే వెన్నుపోటును గుర్తించలేం కదా అంటున్నారు. ఇంతకీ వెంకయ్యను వెన్నుపోటు పొడిచేదెవరు? వెన్నుపోటు అంటే